ది ఎంత మతాచారాలు ఉన్నా ధర్మాన్ని మర్చిపోవడం ఒకటి ధర్మ యొక్క స్వరూపం మానవ ధర్మం అని భర్త పట్ల భార్య భార్య పట్ల భర్త తండ్రి పట్ల గురువు కొడుకుడు కుమారులేము తండ్రి తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల శిష్యులు శిష్యుల పట్ల గురువులు ఈ విధంగా ప్రతి ఇద్దరు వ్యక్తులకి కూడా ఒక అనుబంధంలో ఒక ధర్మ సూక్ష్మం ఉంది ఆ ధర్మాన్ని విస్మరించిన నాడు ఏ మతం కానీ తపస్సు కూడా మనని రక్షించేతనంటే తపస్సులు మనుషులు చేసిన దానికంటే రాక్షసులు ఎక్కువ చేశారు రాక్షసులు చేసిన తపస్సుతో పోలిస్తే మనుషులు చేసిన తపస్సు చాలా అల్పమే ఆనాడు మనుషులు చేసిన తపస్సు కేవలం జ్ఞానం కోసం చేశారు రాక్షసులేమో శక్తి కోసం చేశారు వాళ్ళకి శక్తి లభించింది కానీ ఈశ్వరుడు వాళ్ళకి ప్రత్యక్షమై ఇచ్చిన వరువులన్నీ కూడా లోకకాండకంగా తయారైనవి అంతేకాక వాళ్ళకి వినాశన హేతు అయినాయి తపస్సు కంటే పూజ కంటే ధర్మం ప్రధానంగా మన వాళ్ళు చెప్పారు ధర్మాన్ని వాళ్ళు పాలించకపోవడం చేతనే తపస్సులు కూడా విపత్తులకి హేతు అయినాయి ఇప్పుడు కూడా రెండు పనులు ఈశ్వర భక్తి ధర్మం వంతు శ్రద్ధ ఈ రెండు ఉంటే భారతదేశానికి ఆపదే ఉండదు నేడు భారతదేశంలో హిందూ ధర్మానికి వేద ధర్మానికి కలిగిన ఆపద ఎవరి వల్ల కలిగిందని అనుకోవడం కంటే మనలో ఉండే ధర్మలోకం వల్లనే కలిగిందని అనుకోవడం మనకి కర్తవ్యం అలా భావించేటట్టయితే ప్రతి కుటుంబంలో పిల్లలు పెద్దలు చేతనే విధంగా అందరికీ మంత్రం రావాలని ఏమీ లేదు నమస్కరించినా చాలు సర్వదేవ నమస్కారానికి ప్రతికే ఎవరు ఎవరు ఏ దేవతకి నమస్కరించినా ఈశ్వరుడికి వెళ్ళడమే కాదు ఎవరు ఎవరికి నమస్కరించినా ఈశ్వరుడికే వెళ్తారు